హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ విష్ణుమూర్తిని అయితే వేడుకుందాము. మనకి త్వరలో ముక్కోటి ఏకాదశి రాబోతుంది కదా. ఆ ముక్కోటి ఏకాదశి దాని విశిష్టత అయితే మనము తెలుసుకుందాము. ముందుగా మీకు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అయితే ఏడాదిలోని అన్ని ఏకాదశి రోజుల్లో మనము ఆ ఏకాదశి చేసినా ఉపవాసం ఉన్నా ఉండకపోయినా ఒక్క ముక్కోటి ఏకాదశి రోజున మాత్రము మనము ఏకాదశి రోజున పూజ చేసుకుంటే అపారమైన ఫలితం దక్కుతుందని చెప్తారనమాట పెద్దలు. అలాగే మన దేహంలో 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపి ఏకాదశి ఇంద్రియాలు ఉంటాయి కదా. ఈ ఏకాదశి ఇంద్రియాలను నారాయణుడికి అర్పించే అరుదైన అవకాశమే ఈ ఏకాదశి వ్రతం అన్నమాట. ఈ ఏకాదశి చేయడం కోసము దశమి రోజు రాత్రి నుంచే మనము ఉపవాసం ఉండి ఏకాదశి రోజున మనము కేవలము తులసి తీర్థాన్నే స్వీకరించి వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. అయితే హిందువుల పండుగలన్నీ చాంద్రమానం లేదా సౌరమానాన్ని అనుసరించి జరుపుకుంటారు కదా. ఈ రెండింటి కలయికతో పుష్యమాసంలో వచ్చే పండుగ ఒకే ఒక్కటి ముక్కోటి ఏకాదశి అనమాట. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. శేషతల్పం మీద శయనించే శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్లే ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చే శుభ సందర్భమే ఈ వైకుంఠ ఏకాదశి. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంతో జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే మనకి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనము తరువాత పూజ చేసి ఉపవాసం ఉంటే మనకు అఖండ ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్తారనమాట. ఏడాది మొత్తంలో వచ్చే 24 ఏకాదశులలో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసమే విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్తారనమాట. వైకుంఠ ఏకాదశి రోజున అంటే ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు దీపారాధన చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రోజున చేసే పూజలు దానాల వల్ల మనకి ఏడాదిలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకుంటే గ్రహదోషాలు తొలగిపోయి, అంతేకాదు జీవితంలో మనకు ఎటువంటి సమస్యలు ఉండవని పెద్దలైతే చెప్తారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున మనము విష్ణుమూర్తిని ఆరాధన చేసుకొని వైష్ణవ దేవాలయాలన్నీ మనము సందర్శన చేసుకొని విష్ణు సహస్రనామాలు అవి చదువుకుంటే, విష్ణువుకి సంబంధించినవి, లక్ష్మీదేవికి సంబంధించినవి చదువుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. అలాగే వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసుకోవాలి. అలాగే స్నానానంతరము పూజా గదిని శుభ్రపరచుకొని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి.
ఏకాదశి విష్ణుమూర్తికి ప్రశస్తమైన తిథి కాబట్టి మనము విష్ణుమూర్తి ఫోటో పెట్టుకొని అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకొంతమంది కలసం పెట్టుకుని పూజ చేసుకునే ఆచారం కూడా ఉంటుంది. అలాగే ప్రీతిపాత్రమైన శ్రీహరికి తులసి దళాలతో ఆ స్వామిని అర్చించుకుంటే చాలా చాలా మంచిది. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం కలగడంతో తమలాగే వైకుంఠ ద్వారాన్ని పోలిన ద్వారం నుంచి శ్రీహరిని దర్శించుకునే వారికి మోక్షం కలగాలని కోరుకున్నారట. అందుకని ఉత్తర దిక్కు జ్ఞానానికి సూచన కాబట్టి ఇహలోకములో అంధకారములో కొట్టుమిట్టాడుతున్న తమ మనసుకు పరిపక్వత కలిగించమని ఆ భగవంతుని వేడుకోవడమును ఉత్తర ద్వార దర్శనములోని అంతరార్థంగా కనిపిస్తుంది మనకి. కాబట్టి ఒకవేళ ఆలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఉన్న చోటే శ్రీహరిని ధ్యానించుకుంటూ తమలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన శాంతిని ప్రసాదించమని వేడుకోవాలని పెద్దలైతే మనకి సూచిస్తున్నారు. అలాగే ఏడాదిలోని అన్ని ఏకాదశి రోజులలో ఉపవాసం ఉండకపోయినా ఒక్క ముక్కోటి ఏకాదశి రోజున ఉంటే అపార ఫలితం దక్కుతుందని అంటారు. ముందే చెప్పుకున్నాం కదా, జీవుడి దేహంలో 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిపి ఏకాదశి ఇంద్రియాలు ఉంటాయి. ఈ ఏకాదశి ఇంద్రియాలను ఆ రోజు నారాయణుడికి అర్పించే అరుదైన అవకాశమే ఈ ఏకాదశి వ్రతము. దీనికోసం ముందు మనం దశమి, ఏకాదశి, అలాగే ద్వాదశి 3 రోజులు కూడా మనము విష్ణుమూర్తికి విష్ణు ఆరాధన అయితే చేసుకోవాలి. ఈ ముక్కోటి ఏకాదశికి పురాణాల ప్రకారము విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి అని చెబుతారు. ముర అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణవేడగా ఆయన వాడితో తలపడిన వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రము కావాలని గ్రహించి బదరిక ఆశ్రమంలోని హైమావతి గుహలో ప్రవేశించాడంట. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసిందంట. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అనే పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడంట. ఆ రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పరిహరించాలని ఆమె కోరిందంట. అలాగే ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణుమూర్తి వరమిచ్చారు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యములో దాక్కుంటాడని, అందుకే బియ్యముతో చేసిన ఏ పదార్థం కూడా మనం తినకూడదని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం చేసే ఫలితం మనకు లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నములో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చిని జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థము.
ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తరువాతి రోజు చేయడం వలన జిహ్వకు కూడా మంచిదని చెప్తారు. అలాగే గీతోపదేశం జరిగిన రోజు కనుక ఈరోజు భగవద్గీత చదువుకోవచ్చు. అలాగే భగవద్గీత పుస్తకాలు కూడా దానం చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ కథ తెలుసుకొని విశేషంగా మనము ఏకాదశి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితము. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి. అలాగే వ్రత కథలు, అష్టోత్తరాలు, సహస్రనామాలు అన్నీ ఉంటాయి. సౌందర్యలహరి, శివానందలహరి అన్నీ ఉంటాయి. మనమందరము సులువుగా చేసుకునే పూజలే మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా.
Thank you for watching.